Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను french fries recipe share చేయబోతున్నాను. దీనికోసం ఇక్కడ నేను రెండు మీడియం సైజు బంగాళదుంపలు తీసుకున్నానండి. ఇప్పుడు పీలర్ తీసుకొని ఈ బంగాళదుంపల్ని ఈ విధంగా పీల్ చేసుకోండి. ఇప్పుడు బంగాళదుంపలు ఈ విధంగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ పొటాటో పీసెస్ని దీనిలో ఉన్న స్టార్చ్ అంతా పోయేటట్టుగా శుభ్రంగా కడుక్కొని ఒక పొడి క్లాత్ మీద వేసుకొని తుడుచుకొని ఆరబెట్టుకుందామండి. ఇప్పుడు ఈ పొటాటో పీసెస్ అన్నీ ఇలా ప్లేట్లో వేసుకొని కాసేపు ఆరబెట్టుకోవాలి మనం. చూసారు కదండి, ఈ బంగాళదుంప ముక్కలు బాగా ఆరిపోయినాయి. ఇప్పుడు మనం ఈ పొటాటో పీసెస్ని డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోనండి. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయేటట్టుగా ఆయిల్ పోసుకొని మనం ఫ్రెంచ్ ఫ్రైస్ ముందే చేసి పెట్టుకున్నాం కదా, వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి, లేకపోతే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకుందాం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. చూసారు కదండి, ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ గోల్డెన్ కలర్ కి టర్న్ అవుతున్నాయి. మనం మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే హై ఫ్లేమ్ లో పెడితే మాడిపోతాయి, లోపల ఉడకవు. కాబట్టి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక పావు గంట సేపు ఇలా మెల్లగా ఫ్రై చేసుకోండి క్రిస్పీగా అయ్యేంత వరకు. చూసారు కదండి, ఫ్రెంచ్ ఫ్రైస్ బాగా క్రిస్పీగా గోల్డ్ కలర్ లోకి వచ్చేసినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఈ ఫ్రైస్ ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ లో మనం ఒక చిటికెడు సాల్ట్ ఇలా స్ప్రింకిల్ చేసుకుందామండి. అలాగే చిటికెడు కారం కూడా వేసుకొని ఇప్పుడు ఈ ఫ్రైస్ పట్టేటట్టుగా ఇలా టాస్ చేసుకుందాము.
అంతేనండి, ఎంతో healthy and tasty crispy French fries ready అయిపోయినాయండి. ఇక్కడ నాకు ఈ స్నా ఇవైతే పిల్లలకి స్నాక్స్ లాగా బాగా ఉపయోగపడతాయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.